తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. సర్కార్ ఏర్పడి ఏడాదైన సందర్భంగా హనుమకొండ వేదికగా తొలి సభను నిర్వహిస్తోంది. ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్స్ లో నిర్వహించే ఈ సభకు ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంగా పేరు పెట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, కాంగ్రెస్ నేతలంతా ఈ సభకి హాజరయ్యారు. ఎన్నికల హామీల అమలు, రైతు రుణమాఫీ, వరంగల్ అభివృద్ధికి తీసుకున్న చర్యలను సభా వేదికపై వివరిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి అరుణ్ సిద్ధంగా ఉన్నారు. అరుణ్, ఏంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
సౌజన్య, కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి వరంగల్ చేరుకున్నారు. రేవంత్ రెడ్డి రాక సందర్భంగా భారీ ఏర్పాట్లు చేశారు. రేవంత్ రెడ్డితో పాటుగా ఇక్కడ సుమారుగా నాలుగు వేల ఆరు వందల కోట్ల అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మొదటి మొట్టమొదటగా కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించారు. ఆయన కాళోజీ కళాక్షేత్రం పక్కనే కూడా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి హయగ్రీవాచారి గ్రౌండ్స్ లో హెలిప్యాడ్ దిగిన తర్వాత నేరుగా అక్కడి నుంచి కాలినడకన ఆ కళాక్షేత్రానికి చేరుకున్నారు. ఆ తర్వాత కళాక్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ ని కాళోజీ నారాయణరావు చాలా ప్రముఖంగా మాట్లాడినాము. అప్పుడు ఆయన ఎవరెవరితో మా సన్నిహితంగా ఉండేది, ఆయన జీవిత విధానాన్ని ప్రదర్శించేలాగా ఆ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫోటో ఎగ్జిబిషన్ ని పరిశీలించారు. అలాగే ఆయన కాంస్య విగ్రహాన్ని కూడా ప్రారంభోత్సవం చేశారు. దాని తర్వాత ఆ కళాక్షేత్రాన్ని ప్రజలకి అంకితం చేసేలాగా దాన్ని ఇనాగ్రేట్ చేసి లోపలికి వెళ్ళి కళాక్షేత్రం చాలా ప్రముఖంగా నిర్మించడం జరిగింది. హైదరాబాద్ రవీంద్ర భారతిని మించి కళాక్షేత్ర నిర్మాణం ఉంది. ఆ మూడు ఫ్లోర్లలో ఉన్నటువంటి కళాక్షేత్ర నిర్మాణాన్ని పరిశీలిస్తూ ఇందులో టెక్నాలజీకి సంబంధించినటువంటి సౌండ్ ప్రూఫ్, అలాగే వేదికలో కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది తలెత్తకుండా దాదాపు పదకొండు వందల యాభై మంది ఆసీనులు అయ్యేలాగా నిర్మాణం చేసినటువంటి కళాక్షేత్ర విశిష్టత గురించి కనుక్కొని వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత అక్కడ కొద్ది మందితో సీఎం మాట్లాడుతున్నారు. వాళ్ళతో అక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు మంది ప్రముఖులని ప్రముఖులతో మంతనాలు చేసి నలభై నిమిషాల్లో కార్యక్రమం పూర్తి చేసుకుని ప్రస్తుతం ఆర్ట్స్ కాలేజ్ లో ఏర్పాటు చేస్తున్న బహిరంగ సభకు రాబోతున్నారు. ఆ కాళోజీ కళాక్షేత్రం దగ్గర ఉన్నటువంటి ఏర్పాటుకు సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఇనాగ్రేషన్ చేశారు. వరంగల్ అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి సీఎం ఎన్నికల సందర్భంగా వరంగల్ ని రెండో రాజధాని చేసేలాగా అభివృద్ధి చేస్తామని హామీ మేరకు కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయడమే కాకుండా మాస్టర్ ప్లాన్ ని అమలు చాలా కాలంగా పెండింగ్ గా ఉంది. దానికి సంబంధించినటువంటి జీవోను రిలీజ్ చేసినటువంటి సీఎం ఈ రోజు మాస్టర్ ప్లాన్ ని విడుదల చేశారు. మాస్టర్ ప్లాన్ ఎలా ఉండబోతుందో రెండు వేల నలభై ఒకటి వరకు అంచనా వేసి మాస్టర్ ప్లాన్ ని విడుదల చేశారు. ఆ తర్వాత మామూలు ఎయిర్పోర్ట్ కు సంబంధించి చాలా రోజులుగా ఆ ఎయిర్పోర్ట్ వస్తుంది, దానికి టెక్నికల్ సమస్యలు జిఎం నూట యాభై కిలోమీటర్ల పరిధి లోపు ఎక్కడ కూడా కొత్త విమానాశ్రయాన్ని నిర్మించబోతున్నటువంటి దాన్ని సీఎంఆర్ఓలతో చర్చించి ఆ తర్వాత నో అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ తీసుకున్న తర్వాత వరంగల్ ఎయిర్పోర్ట్ కావాల్సినటువంటి భూసేకరణ చేస్తారని చెప్పారు. దాన్ని దాని శంకుస్థాపనకు సంబంధించినటువంటి భూసేకరణ కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయడంతో పాటు దాన్ని శంకుస్థాపన చేశారు. అలాగే వరంగల్ కరీంనగర్ హైవే మీద వరంగల్ నగరం ముంపుకు కారణమైనటువంటి నయీం నగర్ బ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేశారు. ఇలా పలు కార్యక్రమాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు అక్కడ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసిన తర్వాత నేరుగా ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ వస్తారు. ఇక్కడ ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభను నిర్వహించబోతున్నారు. ఈ సభా వేదిక ముందుకు రావడానికి ముందు ఈ సభా వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి మహిళా సమాఖ్యలు వాళ్ళ ఉత్పత్తి తోటి వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతున్నటువంటి విధానానికి సంబంధించినటువంటి స్టాల్స్ పరిశీలిస్తున్నారు. అలాగే వాళ్ళు ఎలాంటి అంశాలను ఉత్పత్తి చేస్తున్నారు, ఎలాంటి రంగంలో వాళ్ళు ఉచితంగా తయారవుతున్నారు, వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి కావడానికి ఏ విభాగంలో వాళ్ళు ఆర్థిక పరిపుష్టి వాళ్ళు శ్రీకారం చుట్టబోతున్నారు అనేది పరిశీలించిన తర్వాత ఇదే ప్రాంగణంలో ఇరవై రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఇందిరా మహిళా శక్తి భవనాల మీద ప్రారంభించి ఆ తర్వాత ఏడాది కాలంగా వరంగల్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది కాలంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది, ప్రజలకు ఎలా మమేకమవుతుంది, సంక్షేమాన్ని ప్రజలకు ఎలా అందిస్తుంది అనే దాన్ని ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా, ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ సభలో మాట్లాడబోతున్నారు. ఈ సభ కొద్దిసేపటి.
ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు, విజనరీ నాయకులు డాక్టర్ అంపశయ్య నవీన్ గారు శాలువాతో సత్కారం చేస్తూ ఉన్నారు. విఆర్ విద్యార్థి గారు ఒక అందమైనటువంటి సౌధాన్ని, ఒక స్వప్న సౌధాన్ని, ఎందుకంటే వరంగల్ ప్రజల చిరకాల కోరిక ఇది. నిర్మించినటువంటి మహాకవి కూడా అవనిపై జరిగేటి అవకతవకలు చూసి ఎందుకో ఆ హృదయం ఎప్పుడూ జలజలా కన్నీరు కాల్చేది. ఆనందం వచ్చినా కష్టం వచ్చినా కన్నీళ్లు ఆపుకోకుండా ఒక పసివాడిలా ఆవేదన పడ్డ మహాకవి కాళోజీ ఆయన తన కోసం కాదు సమాజం కోసం ఆవేదన పడ్డారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రివర్యులకు సోదరి కొండా సురేఖ గారి గారికి, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, ప్రభుత్వ గౌరవ సలహాదారులందరికీ నమస్సులు అర్పిస్తూ దయచేసి అందరూ.